Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంట్లో నుంచే పనిచేసే అవకాశాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ విధానంలో పనిచేయడం ద్వారా సమయం, డబ్బు ఆదా చేయొచ్చు. ముఖ్యంగా స్టేషనరీ ప్యాకింగ్ పని ఒక మంచి అవకాశం. ఇది ఇంట్లో నుండే సులభంగా చేయొచ్చు. మహిళలు, వృద్ధులు, విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియోలో స్టేషనరీ ప్యాకింగ్ ఎలా చేయాలి, దానికి అవసరమైన సాధనాలు, దీని ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్టేషనరీ ప్యాకింగ్ పని ఎలా చేయాలంటే మొదట స్టేషనరీ ఉత్పత్తి కంపెనీలను లేదా సప్లయర్లను సంప్రదించాలి. పని వివరాలు, చెల్లింపు విధానం, ఇతర నిబంధనలను పూర్తిగా తెలుసుకోవాలి. కాంట్రాక్టు పొందిన తర్వాత కంపెనీ మీకు స్టేషనరీ ఉత్పత్తులు, ప్యాకింగ్ మెటీరియల్స్, మార్గదర్శకాలను పంపిస్తుంది. స్టేషనరీ ఉత్పత్తులను కంపెనీ మార్గదర్శకాలను అనుసరించి ప్యాక్ చేయాలి. Pencils, pens, notebooks, erasers, sharpeners వంటి ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయాలి. అన్ని ఉత్పత్తులకు సరిగ్గా లేబుల్స్ పెట్టాలి మరియు వాటిని సరైన కంటైనర్లలో పెట్టడం చేయాలి. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత ఆ ప్యాకేజీలను మళ్ళీ కంపెనీకి పంపించాలి. కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి పికప్ సేవలను అందిస్తుంది, లేకుంటే మీరు వాటిని పోస్ట్ చేయొచ్చు. స్టేషనరీ ప్యాకింగ్ పనికి అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్స్, లేబుల్స్, సీజర్ అలాగే కంపెనీ మొత్తం వాటిని ఇస్తుంది. ఇంట్లో నుంచే పనిచేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడిపేందుకు అవకాశం ఉంటుంది. ఈ పని ప్రారంభించడానికి ఎక్కువ పెట్టుబడులు అవసరం లేదు. కేవలం కొంత సాధనాలు ఉంటే చాలు. ఈ పనిని చేయడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. కేవలం మార్గదర్శకత పాటిస్తే చాలు. ఈ పనితో మీరు అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ముఖ్యంగా కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. స్టేషనరీ ప్యాకింగ్ పని ఒక మంచి ఇంటి నుంచి చేయగల అవకాశంగా ఉంది. కేవలం కొంత సమయం మరియు శ్రద్ధ కేటాయించి ఈ పనిని సులభంగా నిర్వహించవచ్చు. దీంతో మీరు మీ కుటుంబానికి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు మరియు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇలాంటి పనులు చేపట్టి స్వీయ ఆధారంగా నిలిచేందుకు ప్రయత్నించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.